ఇరవై రెండు వేల ఎకరాలకు సాగునీరు వస్తుంది. దగ్గర పన్నెండు గ్రామాలకు వ్యవసాయం యోగ్యమైన నీరు వస్తాయి. ఆ బండ తొలగించడానికి వెళ్తే ఆ గ్రామస్తులు మాకు రావాల్సిన బెనిఫిట్స్ మాకు ఇవ్వలేదు, మాకు ఇవ్వకుండా మీరు ఎట్లా చేస్తారని వాళ్ళు ఆపడం జరిగింది. కాబట్టి దాని మీద ఉన్న పూర్తి అవగాహన ద్వారా ఎప్పుడు కానీ మనిషి తన ఉనికిని కాపాడుకుని పని చేయగలుగుతాము, పని మీద శ్రద్ధ ఉంది, కాన్సన్ట్రేషన్ ఉంది అని మేము చేసే పనిలో నిజాయితీ ఉందని ప్రూవ్ చేయడానికి గెలిచిన మరుసటి రోజుకించే నన్ను ఫైల్స్ తీపిచ్చి మాట్లాడి చేసి అన్ని A to Z up to token amounts వరకు వేయించి ఖచ్చితంగా ఈ రాష్ట్ర క్లిష్ట పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాన్ని మెప్పించి ఇట్లా ఇరవై రెండు వేల ఎకరాలకు ఒక చిన్న బండ వల్ల ఇబ్బంది అవుతా ఉంది. ఆ బండ తొలగించడానికి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి భూ నిర్వాసితులు మాకు బెనిఫిట్స్ రాలేదని అడుగుతా ఉన్నారు. ఆ భూ నిర్వాసితులు రావాల్సిన బెనిఫిట్స్ కూడా ఇవ్వాల్సిన ధర్మం మనకు ఉంది. గతంలో అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినవే బెనిఫిట్స్ అన్ని కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలని చెప్పేసి అందరిని ఒప్పించి మెప్పించి ఇప్పించి వర్క్ స్టార్ట్ చేసి సాధ్యమైనంత వరకు ఈ వర్షాకాలం లోపలనే నీరు కూడా అందించే ఒక ప్రయత్నం చేస్తాం.